జై శ్రీరామ్. నేను మీ వెంకటేష్. ఈ రోజు మనం తెలుసుకోబోయేది భారతీయ ఆధ్యాత్మిక చరిత్రను మార్చిన మహానుభావుడైన ఆది శంకరాచార్యుల గురించి. హిందూమతాన్ని పునరుద్ధరించిన గురువుగారి జీవితగాథ, సిద్ధాంతం, మహిమ గురించి తెలుసుకుందాం. ఆది శంకరుడు హిందూ ధర్మాన్ని కాపాడిన మూడు మహాచార్యులలో మొదటివారు. ఆయన ప్రతిపాదించిన సిద్ధాంతం అద్వైతం. అంటే జీవాత్మ, పరమాత్మ ఒకటే అన్న భావన. హిందూ మతంపై బౌద్ధమతం ప్రభావం పెరిగిన సమయంలో శంకరాచార్యులు వచ్చి ధర్మాన్ని సరిదిద్దారు. వేదాలు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీతకు భాష్యాలు రాశారు. శంకరులు క్రీస్తు శకం 788లో కేరళలోని కాలడి గ్రామంలో జన్మించారు. తండ్రి శివగురు, తల్లి ఆర్యమాంబ. చిన్న వయసులోనే వేదాలు చదివి ఓ మహాజ్ఞాని అయ్యారు. ఒకసారి భిక్షాటనలో ఒక పేదరాలికి ఉన్న ఒక్క ఉసిరికాయం దానం చేయగా ఆమె కోసం కనకధారా స్తోత్రం పఠించారు. అదివల్ల బంగారు ఉసిరికాయలు కురిశాయని చెబుతారు. శంకరుడు 8వ ఏట ఉపనయనం చేసుకున్నారు. ఆ తర్వాత సన్యాసం స్వీకరించాలని నిర్ణయించుకున్నారు. తల్లి అనుమతితో సన్యాసం తీసుకుని ఉత్తర భారతయాత్ర ప్రారంభించారు. గురువు గోవిందపాదుల వద్ద శిష్యత్వాన్ని స్వీకరించారు. గురువు ఆశీస్సులతో అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేయడానికి బయలుదేరారు. దేశంలో అటూ ఇటూ తిరిగి పండితులతో వాదవివాదాలు చేసి అద్వైత సిద్ధాంతం గొప్పతనాన్ని చాటి చెప్పారు. శృంగేరి, ద్వారక, జ్యోతిర్మఠం, పూరి అనే 4 మఠాలను స్థాపించారు. ఇవి శంకరుల ఆధ్యాత్మిక వారసత్వానికి దీపస్తంభాలు. శంకరులు రచించిన స్తోత్రాలలో భజగోవిందం, సౌందర్యలహరి, శివానందలహరి, కనకధారా స్తోత్రం, మనీషా పంచకం వంటి స్తోత్రాలు ఇప్పటికీ హిందువుల ప్రార్థనల్లో ఉంటాయి. ఆయన రచించిన భాష్యాలు ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు పై తమ లోతైన విశ్లేషణలతో ప్రసిద్ధి చెందాయి. కేవలం 32 ఏళ్ల వయసులో బదరీనారాయణ క్షేత్రంలో పరమపదించారు. అయినా హిందూమతంపై ఆయన ప్రభావం శాశ్వతం. ఆయన మహిమ వలన హిందూమతం ఐక్యతను పొందింది. అద్వైత సిద్ధాంతం లోతైన జ్ఞానాన్ని అందుకుంది. ఆధ్యాత్మికతను పునఃనిర్వచించబడింది. శంకరులు చెప్పినవే: పరబ్రహ్మం సత్యం, జగత్తు మిథ్య, జీవుడే బ్రహ్మం, పరమాత్మ, ఆత్మ ఒకటే. ఇదే శంకరుల అద్వైత సందేశం. ఈ యాత్రలో మనమందరం ఆదిశంకరుల సంప్రదాయాన్ని గుర్తుచేసుకోవాలి. జ్ఞానం, భక్తి, సేవతో హిందూ ధర్మానికి నిలబెట్టిన వ్యక్తిగా ఆదిశంకరులు ఎప్పటికీ నిలుస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి భక్తి, పుణ్యక్షేత్ర కథలతో మళ్లీ వస్తాను. అంతవరకు వీడ్కోలు. జై శ్రీరామ్.